శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మొన్ననే మార్చి ఇరవై మూడో తారీఖున శని త్రయోదశి వచ్చింది, మీకు ఐడియా ఉంది కదా. మళ్ళీ చాలా త్వరగా, అంటే శని త్రయోదశి అనేది కూడా కనీసం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ గ్యాప్లో వస్తుంది శని త్రయోదశి. కానీ పక్క పక్కనే వచ్చిందండి. మామూలుగా ఒక వన్ మంత్ కూడా కావట్లేదు. ఆ వన్ మంత్ లోపే మళ్ళీ ఏప్రిల్ ఆరో తారీఖున మళ్ళీ శని త్రయోదశి అనేది కూడా రావడం జరిగింది ఎంబడెంబడే. ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరో తారీఖు శని త్రయోదశి దాటిన తర్వాత ఏడు ఎనిమిది రెండు రోజులు ఖాళీ ఉంటుంది. తొమ్మిదో రోజు కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ యొక్క శని త్రయోదశి నుండి నేను చెప్తున్నటువంటి ఐదు రాసులు కోట్లకు పడగలెత్తి లక్ష్మీదేవి అనుగ్రహం పొందబోతున్నారు. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా గమనించండి. శని త్రయోదశి ఇలా రావడం అన్నది కూడా చాలా అరుదుగా వస్తుంటాయి. అయితే ఈ రోజు ఈ ఆరో తారీఖున మీరు ఏం చేయాలంటే శని భగవానుని అనుగ్రహం కొరకై మీరు ఆ ఆ యొక్క శనీశ్వరుని ధ్యానం చేసుకోండి. ఆ శనీశ్వరుని ధ్యానం చేసుకోండి. నల్ల చీమలకి ఎక్కడైనా కనపడితే చక్కెర చల్లండి. ఈ ఏప్రిల్ ఆరో తారీఖున మీరు మన ఆఫీస్ నంబర్లకు కాల్ చేసి వచ్చే నెల అంటే మే పదో మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను ఆ రోజు. అప్పటికి ఈరోజు స్లాట్ బుక్ చేసుకోండి. ఏప్రిల్ ఆరో తారీఖు శని త్రయోదశిన మీరు స్లాట్ బుక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ రోజు జరిగేటువంటి శని హోమం మీకు ఎంతో ప్రాముఖ్యతను కలిగింపజేస్తుంది. నిజంగా ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కర్కాటక రాశి ఎస్పెషల్లీగా ఐదు రాశులండి. ఒకటి కర్కాటక రాశి, రెండోది vruschika rashi, మూడోది మకర రాశి, నాలుగోది కుంభరాశి, ఐదోది meena rashi. మకర, కుంభ, మీన మూడు రాశులకు ఏలినాటి శని నడుస్తుంది. శనీశ్వరుడి అనుగ్రహం కావాలండి మనకు, తప్పకుండా కావాలి శనీశ్వరుడు. నేను ఎంతమంది అయితే నా దగ్గరకు వచ్చారో ఆ ఐదు రాశులలో ప్రతి ఒక్కరికి సమస్యే. ఏలినాటి శని మొదలైన కాంచెలు ఉద్యోగం పోవడం, వ్యాపారాలలో నష్టాలు జరగడం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఎదురైపోవడం, విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారికి ఏదో అవరోధం పడిపోవడం, మనకు మనల్ని మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళు మనల్ని మోసం చేయడం, డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి ఇవ్వకపోవడం, ఎన్నో రకాల రకాలుగా సమస్యలు మీపై దాడి చేస్తూనే ఉంటాయి. ఒక బాణం వచ్చి గుచ్చుకున్న తర్వాత ఇంకో బాణం వచ్చి ఇంకొకటి గుచ్చుకోవడం, అలా ఎడతెరిపి లేకుండా బాణాలతో వర్షం వచ్చినట్టుగా అనిపిస్తుంది. అంటే సమస్యలో ఊబిలో ఇరుక్కొని పోవడమే. ఒక ఊబిలో మునిగితే మనకు ఏ ఆధారం ఉండదు.
ఏ ఆధారంతో కూడా మనం పైకి ఆ ఊబి అనేది గుంజుకొని పోతుంది, కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. శని శని అనుగ్రహించకపోతే కూడా ఊబిలో పడ్డట్టుగానే ఉంటుంది. ఎవరు చేయూతనివ్వరు, చూస్తుంటారు అంతే. ఎవరు నామమాత్రంగా చూస్తారు కానీ మనకి ఎవరు ఏ చేయూతని అందివ్వరు. ఎందుకంటే శని నడి నెత్తి మీద కూర్చున్నప్పుడు మనకేమవుతుందండి, ఎవరు మనం అయ్యో పాపం అని కూడా అనలేని పరిస్థితిలో ఉంటారు. మన దగ్గర నిజంగా డబ్బులు లేదయ్యా అని మనం అనుకుంటాం, మనం ఎదుటి వారికి చెప్తాం, కానీ ఎదుటివాడు నన్ను నమ్మడు. ఈ సమాజం అంతేనండి. మనకున్న సమస్య నిజాయితీగా మనం వ్యక్తపరిస్తే ఎవరు నమ్మరు. మొన్న ఒక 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 అనంతపూర్లోనో ఎక్కడోనండి, మొన్న దాంట్లో చూశాను టీవీ ఛానల్స్లో, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు. చిన్న చిన్న పిల్లలు, భార్యాభర్తలు, పిల్లలు వీళ్ళందరూ కూడా విషం తాగి పాయిజన్ తీసుకొని చనిపోయారు. వాళ్ళకున్న సమస్య ఏంటంటే ఆకలి సమస్య. అంటే భర్త అనారోగ్యం పాలయ్యిండు, ఆ తల్లి వీళ్ళందరినీ సాకలేక వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు పెట్టలేక ఆవిడ ఏం చేసిందంటే ఆత్మహత్య చేసుకున్నారు అందరూ. ఇది ఇప్పటి విషయం కాదు, చాలా సంవత్సరాలు అవుతుంది. ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళను ఎంక్వైరీ చేస్తే అసలు వీళ్ళకి ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారు అని ఎంక్వైరీ చేస్తే తెలిసినటువంటి విషయం ఏంటంటే అప్పులు బాగా రుణ బాధలు ఎక్కువైపోయినాయి. ఎవరు అడిగినా అప్పు కనీసం తినడానికైనా ఏదైనా అప్పు కావాలని అడిగినా కూడా ఎవరు ఇవ్వలేని పక్షి పక్షంలో ఉన్నారు. అసలు ఎవ్వరు కూడా ఒక్క పైసా కూడా ఎవరు వాళ్ళకి సహాయం చేయకపోయే వరకు ఆకలి చావు చచ్చిపోయారు. ఈ ఆకలి చావు చచ్చిపోయిన తర్వాత ఒక వీడియో యూట్యూబ్లో పబ్లిష్ అయింది. పబ్లిసిటీ అయితే నేను కూడా ఆ వీడియో చూశాను. అక్కడ కింద కామెంట్లు ఏం పెడతా పెట్టున్నారంటే, అయ్యో నేనైనా సహాయం చేసేవాడిని, నా నాకైనా తెలియపరచద్దా అందరూ అంటారండి. ఆ విధంగానే అందరూ ఇప్పుడు అక్కడ చనిపోయిన కాడికి వచ్చి అయ్యో పాపం మేమన్నా మాకు తెలియజేస్తే ఒక యాభై కిలోల రైస్ అయినా ఇప్పించేవాళ్ళం, డబ్బులైనా ఇచ్చేవాళ్ళం, ఎవరైనా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి ఇస్తామంటారు అప్పుడు అంటారు. కానీ వాడు బయటకు వచ్చి వాడిని బాధ చెప్పుకుంటే వాడు వినేవాడు ఎవరు ఉండడు. నిజంగా శనీశ్వరుడు మన శని నెత్తి మీద కూర్చున్నప్పుడు కూడా ఇలాంటి సమస్యలే. అయ్యా మొర్రు అయ్యా మొర్రు అని చెప్పేసి మొత్తుకుంటారు. అయ్యి మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర కష్టాలలో ఉన్నాము, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పినా కూడా ఎవరు వినరు, దాడి చేస్తూనే ఉంటారు. కాబట్టి శనీశ్వరుడు అంతేనండి. ఆ శని బాధల నుండి విముక్తి కావాలి. శని ఎప్పుడు కూడా కఠినాత్ముడే ఒక విధంగా చెప్పాలంటే. తమ్ముడైనా, చెల్లెలైనా, వదినైనా, అక్కైనా, బంధువులైనా ఎవరైనా కూడా ఒకటే ధర్మాన్ని పాటిస్తారు. మనవాడు ఎదుటివాడు అని చూడడు. ఎవరికి అందరికీ శని ప్రభావం పడ్డప్పుడు అందరికీ ఒకేలా చూపెడతాడు.
శని నుండి తప్పించుకోవాలి యాక్చువల్గా, కానీ తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు. కానీ ఒక్కటే ఒక మార్గం ఉంటుందండి శనిని నుండి మనం తప్పించుకోవాలంటే, అది మనం శని హోమం ద్వారానే మనం తప్పించగలుగుతాం. అదే అన్ని వేళలా ఇవ్వడు భగవంతుడు, అన్ని వేళలా శనీశ్వరుడు అన్ని వేళలా ఇవ్వడు. ఎందుకు ఇస్తాడు? ప్రతిసారి అందరూ ఏదైనా కష్టం వస్తే శనీశ్వరుని దగ్గరికి వచ్చి మొక్కుతారు. అలా కాదు, ముప్పై సంవత్సరాలకు ఒక్కసారి ఇస్తాడు అవకాశం. ఆ ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఇచ్చే అవకాశం ఎప్పుడు వచ్చిందండి? శని కుంభరాశిలోకి వచ్చినప్పుడు. శని కుంభరాశిలోకి వచ్చినప్పుడు ఆ భగవంతుడు మీకు అవకాశం ఇస్తున్నారు. మీరు చేసింది తప్పో చెడో మంచో ఏదో, ఇప్పటికైనా మంచి జీవితాన్ని గడపండి, మీకు మంచి భవిష్యత్తుని ఇస్తాను అని శనీశ్వరుడు అంటాడు. అప్పుడు మనం వినతులు స్వీకరించడానికి ఆ శనీశ్వరుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇవ్వాలి. శనీశ్వరునికి ఆ వినతులు ఇస్తే అప్పుడు ఆ వినతులు చదివి ఎవరికి ఏ సమస్య ఉన్నదో రాబోయే రోజులలో, రాబోయే ముప్పై సంవత్సరాలలో వాళ్ళకు వాళ్ళ మీద జాలి కరుణ కటాక్షాలు కురిపిస్తాడు. అంతేనండి, శనీశ్వరుడు అంత జాలి కురిపిస్తాడు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, ఈ శని త్రయోదశికి మరి చక్కగా నల్ల చీమలకు ఈ యొక్క చక్కెర జల్లండి. ఒక తమలపాకు తీసుకొని దాన్ని చక్కగా తేనె పూసేసి దాని మీద చక్కెర జల్లి మనకి ఎక్కడైనా రావి చెట్టు, వేప చెట్టు, అక్కడ ఉన్నటువంటి ముళ్ళ చెట్లలో, ముళ్ళ పొదలలో కూడా వేసినట్టయితే చాలా వరకు శనీశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా మే నాలుగో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని వారం రోజున, శని అది కూడా త్రయోదశి రోజున శని హోమం తలపెట్టబోతున్నాను. ఆ శని హోమం ప్రతి ఒక్కరికి హోమం జరిపించుకోవాలి. శని హోమం జరిపించుకోవడం వల్ల ఏంటంటే శని అనుగ్రహం ఖచ్చితంగా వాళ్ళ మీద పడిపోతుంది. ముఖ్యంగా ఈ ఐదు రాశులు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, ఈ ఐదు రాశులలో జన్మించినటువంటి వారు తప్పకుండా మీరు శని హోమం జరిపించుకోండి. ఆ శని హోమం జరిపించుకోవడం ద్వారా మీకు మీకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఒక్కసారైనా ఒక్కసారైనా ఈ ఐదు రాశుల వారు శని హోమం జరిపించుకునే బాధ్యత మీది. ఇక ఈ శని త్రయోదశి నుండి ట్రైన్ వచ్చేసి పట్టాల మీదకి ఎక్కింది. ఈ ఐదు రాశుల భవిష్యత్తు పట్టాల మీద ఉంది. అక్కడ స్టేషన్ మాస్టర్ ఒక్కసారి గ్రీన్ సిగ్నల్ ఇస్తే ట్రైన్ కదులుతుంది. అవునండి, ఒకసారి స్టేషన్ మాస్టరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, దానికోసం వెయిట్ చేస్తున్నారు ఈ ఐదు రాశులు. అది ఏప్రిల్ ఆరో తారీఖున స్టేషన్ మాస్టర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. ఇక వెళ్ళండి, ఇక ప్రయాణం కానివ్వండి, మీ ప్రయాణం కొనసాగించండి, వెళ్ళండి, బాగుపడండి, సంపాదించుకోండి, ఉన్నతంగా జీవించండి అని అంటున్నాడు శనీశ్వరుడు. అనుగ్రహం కురిపించబోతున్నాడు. కాబట్టి వీలైతే ఈ నెల మరి ఆరో తారీఖు నుండి ఈ రాశులలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వారికి మంచి అదృష్ట యోగం పట్టబోతుంది. దీనికి మీరు సిద్ధంగా ఉండండి. అదేవిధంగా ఇక్కడ వచ్చే నెల నాలుగో తారీఖున, అంటే ఈ యొక్క మే మాసంలో నాలుగో తారీఖున మీకు శని హోమం అనేది కూడా నేను జరిపించబోతున్నాను. ఆ శని హోమంలో కూడా మీరు తప్పకుండా చేయించుకోండి. మీరు దేశాల్లో వేరే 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 కంట్రీస్లో వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నా కూడా మీరు ఏం టెన్షన్ పడడం అవసరమే లేదు. కేవలం మీ పేరు ఒక్కసారి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో సరి చేయించుకొని ఈ శని హోమాన్ని కనుక మీరు జరిపించుకున్నట్టయితే మీకు ఇంకెక్కడ నాన్ స్టాప్గా మీ జీవన విధానం అనేది కూడా నాన్ స్టాప్గా ఎదుగుతూనే ఉంటారు. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. చేస్తున్నటువంటి వ్యాపారం కూడా చక్కగా అద్భుతంగా జరుగుతుంది. ఆరోగ్యం బాగుపడుతుంది, మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది, భార్యాభర్తల మధ్య కలహాలు వెళ్ళిపోతాయి, పోలీస్ స్టేషన్లు, కోర్టుకు కోర్టు చుట్టూ తిరిగేటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఐదు రాసులు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.